Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మేము కర్నూలుకి అయితే వెళ్తున్నాము. సాయంకాలం వరకు ఒక బ్లౌజ్ అయితే పెడదామని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే సెట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. పొద్దున్నుంచి కరెంట్ లేదండి ఈరోజు, ఇప్పుడే వచ్చిందనమాట. సరే వచ్చింది కదా, ఇక ఈ బ్లౌజ్ సింపుల్ వర్కే కదా పెడదాము అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే సెట్ చేస్తున్నాను అనమాట ఫ్రేమ్లో అయితే. ఇంకా తర్వాత లంచ్కి అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను ఇది సెట్ చేసేసి.
చేసి ఇంటికి వచ్చి చూసేసరికి చూసారా ఫుల్ మోడం వస్తుంది. మా సాకలమ్మ బట్టలు అన్నీ విండిపోయింది, అన్నీ ఆడి నీడి నాడి నాడి నేసిపోయింది. ఇవన్నీ ఇప్పుడు నేను తీయాలి, ఎక్కడ పెట్టాలనో ఏమో ఇవన్నీ. ఇప్పుడు ఊరుకోవాలి మేము కర్నూలుకి. గాలి చూసినారా ఎట్లా లేసిందో, చెట్లు ఊగిపోతున్నాయి. ఇవన్నీ తీసేద్దాం, మోనం వర్షం వచ్చేలా ఉంది. టైం సాయంత్రం ఐదు అయింది. బయట చూపిస్తా చూడండి ఎట్లుందో. లైట్లు వేసినారు ఐదుకి, అంత మోడం వచ్చేసింది మొత్తం. ఇంకా అవి తీయలేదు, అవి తీసి పెట్టడానికి కూడా లేదు నాకు. తొందరగా కసు కొట్టుకొచ్చి లైట్లు వేయాల, చీకటి అయిపోతుంది మోడం ఉన్నందుకు. ఇంకా రెడీ అవ్వాలి.
నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా దీపం వెలిగించాలి. ప్రస్తుతానికైతే షాప్లో జగన్ ఉన్నాడు, తనను కూడా తొందరగా మూసి రమ్మని చెప్పాను అనమాట. ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉంది, ఫుల్ మోడం ఉందన్నమాట. మళ్ళీ మేము కనుక వెళ్ళలేదు అంటే కనుక నాన్న చాలా బాధపడతాడండి. నాన్నైతే మళ్ళీ రెండు సార్లు ఫోన్ చేశాడు నాకు, అమ్మ బయలుదేరారా లేదా, మీరు తొందరగా రండి అని చెప్పేసి. ఫస్ట్ టైం వాడు ఇల్లు వదిలి వెళ్తున్నాడు అనమాట హాస్టల్కి. ఎంత దిగులు పెట్టుకుంటాడో ఏమో. వాడిని పంపిస్తున్నామనే ఒక ఇష్టం ఉంది కానీ అందరూ బాధపడుతున్నాం అనమాట. ఎలా ఉంటాడో ఏమో, ఎప్పుడు వాడు అసలు ఒంటరిగా ఉండిందే లేదు. ఎక్కువ పిన్నికి అలవాటు, పిన్ని చిన్నప్పటి నుంచి వాడిని చాలా గారాబం చేసిందనమాట. సో తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ నానమ్మ వాళ్ళు అందరూ బాగా గారాబం చేసేసారు. ఇప్పుడు సడన్గా వాడిని హాస్టల్లో వేయాలి అంటే వాడు ఉంటాడా లేదా అన్నది చాలా టెన్షన్ పడిపోతున్నారు అందరు. సో ఇప్పుడు మనం కర్నూలుకి వెళ్తే కానీ తెలియదు వాడు ఎలా ఉంటాడో, ఏమి యాక్టివ్గా ఉన్నాడా లేదా అన్నది. సో మేమైతే ఇంకా రెడీ అయ్యాము, పూజ చేసేసుకొని బయలుదేరేదే అనమాట. చూసారు కదా ఎలా మోడం ఉందో. పూజ చేశానంటే ఇంకా నేను తెలిసిందే కదా మీ అందరికీ.
చౌడమ్మకి నమస్కారం చేసుకుంది అసలు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టనండి నేను. ఖచ్చితంగా ఈ నందికొట్కూరుకు వచ్చినప్పటి నుంచి కూడా చౌడమ్మ తల్లి కనుసందల్లో ఉన్నామన్నమాట మేము. కాబట్టి అమ్మని చూడండి అసలు వెళ్ళను నేను, అమ్మకి నమస్కరించండి వెళ్ళను. ఇంకా బెడ్షీట్స్ అవి కూడా పిండిచ్చేసాను. ఈరోజు పరుపు కవర్లు అన్నీ తీసాను అనమాట. అవన్నీ కూడా తీసేయటం వల్ల పరుపైన అంతా గలీజ్గా ఉంది, కనీసం పరుపు కవర్లన్నా వేసి వెళ్దాము అని చెప్పేసి బెడ్షీట్స్ అవన్నీ పిండడానికి వేసాను. కొన్ని ఆరినాయి, కొన్ని ఆరలేదు అసలు. ఇంకా ఆరినవి పరుస్తున్నాను, ఆరనివి వచ్చేసి అలాగే డోర్ల పైన. మాకు లేదు అసలు ప్లేసే లేదనమాట ఆరేసుకోవడానికి. అక్కడిని ఇక్కడిని వేసేసాను అనమాట. ఎందుకంటే రేపు లక్ష్మీ అన్న వస్తే కొంచెం అలాగే పెట్టేసి వచ్చిన తర్వాత లోపల వేయమ్మా అని చెప్పింటే వేసేది. తను త్రీ డేస్ రానని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఇంకా ఆమె మీద హోప్స్ పెట్టుకోవడానికి లేదు. ఇంకా ముగ్గురం వెళ్తున్నాం కదా, పిల్లలు నేను అందరం మంచికో డ్రెస్ పెట్టుకుంటున్నాము. సో పిల్లలకి నైట్ డ్రెస్సులు కూడా పెడుతున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఆరలేదండి, అందుకే డోర్ల పైన వేశాను. అంతా ఇల్లంతా కూడా బట్టలు బట్టలే ఉంది. మోస్ట్లీ నేను ఈ రూమ్స్లో వీడియో తీయడం ఇష్టపడను.
అందరు బ్యాగులలో పెట్టుకుంటే మేము శారీస్ షాపింగ్ చేసిన బ్యాగ్లో పెడుతున్నాము. చూసినారా, బ్యాగులు లేవు మా ఇంట్లో.
ఇవేమన్నా
ఎవరైనా మాకు డొనేట్ చేసేటోళ్ళు ఉంటే చేయండి, బ్యాగ్స్ లేవు.
ఇవేమన్నా తీసుకోవాలా?
బ్యాక్గ్రౌండ్లో ఉండే బట్టలు అలాగే డోర్ల మీద ఉండే బట్టలు చూసి మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇందాక వర్షం వస్తుందని చెప్పేసి బట్టలన్నీ తీసి లోపల వేశానండి. మాకు ఆరేసుకోవడానికి అసలు ప్లేస్ లేదనమాట. మీరు అనొచ్చు గ్లాస్ డోర్ ఉంది కదక్క అందులో పెట్టండి, అందులో వేసినాక మిగిలినవి ఇంట్లో వేసాను అనమాట.
కాబట్టి ప్రయాణానికి బట్టలు లేదంటే రేపు పొద్దున పోతే రాత్రికి వచ్చేపాటు అయితే ఇచ్చేసి కాబట్టి సరిపోతుంది. ఏమో ఉండాలా అన్నారు కదా అని చెప్పేసి పెట్టుకుంటున్నాం. చూద్దాం పోయిన తర్వాత ఎట్లయితుందో. మా బ్యాగ్ రెడీ, తాళం వేయాల బీరువాలో. Okay bye. కొద్దిగా మేము చెప్పులు వేసుకొని రావద్దా?
ఇక్కడ హడావిడి చేసేస్తున్నారనమాట, తొందరగా పోదాం తొందరగా పోదాం అని చెప్పేసి. కనీసం చెప్పులన్నా వేసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉన్నాను. అంతలోపు తులసి వీడియో షూట్ చేసేసింది. అసలు నాకు గుర్తు కూడా లేదనమాట అలా చెప్పింది. సరే బాగుంది కదా నవ్వుకోవడానికి ఒక సెకండ్ అని చెప్పేసి అలాగే పెట్టేశాను. ఇంకా నేను జగన్ అయితే బయలుదేరాము. ఇందాక మోడం చూసారా ఎలా ఉండిందో. నేను పూజ చేసేసి ఇంట్లో బట్టలు సర్దుకుని వచ్చేలోపు మోడం తేలిపోయింది అప్పుడే. ఇంకా బస్కి అయితే వచ్చామండి. పిల్లలు ఈ కాలం పిల్లలకి బస్సులో సీట్లు పట్టుకోవడం కూడా రాదు. బస్సు ఎక్కాలి అంటే మాత్రం మనం ఫస్ట్ ఎక్కి పిల్లలకి సీట్ పట్టుకోవాలా. వాళ్ళనైతే కనుక నిలబడన్నా వస్తామంటారు కానీ అందరినీ తోసుకుంటూ వెళ్ళి బస్సు ఎక్కి సీట్ పట్టుకుందామని మాత్రం అస్సలు అనుకోరు. మా పిల్లలు ఇద్దరు సీటు పట్టుకోలేరు బస్సులో. ఇంకా మేము కిందికైతే వచ్చేసాము. ఇక్కడ అమ్మ వాళ్ళ లిఫ్ట్ దగ్గరికి వచ్చి లిఫ్ట్ ఎక్కుతున్నాం అనమాట.
వీడియో కోసం మరి ఇంత యాక్ట్ చేస్తున్నారు ఇద్దరు.
సర్ప్రైజ్ ఇప్పుడు నాన్న వాళ్ళకి మేము వస్తలేమని చెప్పినాము, వాళ్ళ నాన్నే ఉన్నారు.
ఏ డోరే.
సో అక్కరగలదండి మా తన్వి. మేము వెళ్ళేసరికి దాని ఆనందం చూసారా ఎట్లా డాన్స్ చేస్తుందో. నేను యాక్చువల్గా నాన్న వస్తాడేమో ఎదురు అనుకున్నా, కానీ వాడు రాలేదు. వాడు ఎక్కడున్నాడో చూపిస్తాను రండి. అమ్మనేమో ఫోన్ మాట్లాడుతుంది, నాన్ననేమో టీవీ చూస్తున్నాడు అనమాట. మమ్మల్ని చూడగానే మా అమ్మకు మా నాన్నకు థౌజండ్ బల్బులు వెలిగిపోయినట్టు వెలిగిపోతుందన్నమాట ఆనందంతో. ఇంకా పిల్లలు వీళ్ళు అంతా ఏం చేస్తున్నారా అని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా నిలబడకుండా బెడ్రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. నాన్న అక్కడే ఉన్నాడు. అందరూ కూర్చొని దిగాలుగా కూర్చున్నారనమాట. ఇంక అన్నీ ప్యాక్ చేసేసుకున్నారు. ప్యాక్ చేశారా అని చెప్పేసి అడిగితే అందరూ దిగాలుగా కూర్చొని నాన్న రేపు హాస్టల్కి వెళ్తాడని చెప్పేసి కూర్చున్నారు.
Nine zero one zero one five one five అయిందా చూడు.
నా బాక్స్ ఇది. ఇది ఓపెన్ చేస్తే ఇలా పెన్సిల్స్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు రీఛార్జ్ దానికో చేసింది పిల్ల. నాకు ఈ పిల్లతో నచ్చిందమ్మా.
కింద వచ్చిరా
ఎట్లా నాకు దగ్గరకు చూపి.
ఇట్లుంది కదా, ఇట్లా తిప్పితే అవి ఇక్కడికి.
హుహు. ఇది
స్కూల్లో బోర్ కొట్టినప్పుడు ఆడుకోవచ్చు.
ఇట్లా తిప్పుకుంటూ ఆడుకుంటావా?
ఇట్లా తిప్పుకుంటే
చదువుకోవడం వద్దులే నాన్న, ఆడుకో.
అంటే ఎప్పుడైనా స్నాక్స్ బ్రేక్లో నా స్నాక్స్ లేవనుకో, మమ్మీ పెట్టలేదనుకో, ఆడుకోవచ్చు దీంతో స్నాక్స్ బ్రేక్లో.
హ్మ్. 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 ఓకే.
ఇది నా ప్యా ఫ్లవర్స్ నాకు ఇష్టమని కొన్నా. ఇక్కడ స్కేల్ లేకున్నా మనం స్కేల్ లాగా యూస్ చేయొచ్చు.
ఓకే. స్కూల్ ఎప్పుడు జాయిన్ అవుతున్నావు? ఎప్పుడు మీకు స్కూల్ ఓపెన్?
ఇంకా చెప్పలేదు.
బ్యాగ్ చూపి.
బ్యాగ్
వావ్! సూపర్ తన్వి, బాగుంది నాన్న.
ఇవి మమ్మీ డాడీ సెలెక్షన్స్ బ్యాగ్.
అంత పెద్ద బ్యాగా? అంత పెద్ద బ్యాగా? అన్ని బుక్స్ పెట్టుకోవాలా నువ్వు?
ఇప్పుడు థర్డ్ క్లాస్లోనే చాలా ఉన్నాయి, ఇప్పుడు ఫోర్త్ క్లాస్ కాబట్టి ఇంకా ఉంటాయి.
ఎట్టమ్మా? ఇంకా ఉంటాయి.
ఇది నా శానిటైజర్. అమ్మ పెన్సిల్ ఎరేజర్ చూపిస్తా, అవి చూపిస్తా.
చూపి.
ఏమన్నా ఇవి ఇవి ఎరేజర్స్ అన్నమాట. ఇవి ఎరేజర్స్, ఇవి ఎరేజర్స్ బాల్స్వి.
తీపిచ్చి పెట్టు.
మనం బాగా ఎరేజర్ లేకపోతే బాల్ లాగా కూడా ఆడుకోవచ్చు ఇది. నెక్స్ట్ పెన్సిల్, దీనిలో ఊకే ఎరేజర్స్ కొన్నా, దీనిలో ఎరేజర్స్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇట్లా
ఉహుం,
ఎరేజర్స్ చేసుకోవచ్చు.
ఉమ్,
కింద షార్ప్నర్ వేసుకొని నెక్స్ట్ దీనిలోనే ఉండిపోతుంది.
ఉమ్,
ఇది మనం కరెక్ట్ పెడితేనే మూసుకుంటుంది, లేకపోతే మూసుకోదు.
ఉమ్, ఉమ్.
ఇవి పెన్సిల్, కలర్ కలర్ పెన్సిల్.
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్స్.
డ్రాయింగ్ చేసుకోవడానికా ఇవి?
ఆహా, రాసుకోవచ్చు, డ్రాయింగ్ వేసుకోవచ్చు. నేను డ్రాయింగ్కి ఒకటి పెట్టుకుంటా, ఇంకా రాసుకోనికి ఒకటి పెట్టుకుంటా. గ్రీన్ డ్రాయింగ్కి, రెడ్ రాసుకోవడానికి, బ్లూ అంటే ఇప్పుడు అంటే బ్లూ దేనికి పెట్టుకుంటా అంటే ఇంట్లో రాసుకోవడానికి, బ్లూ ఇంట్లో రాసుకోవడానికి.
మా తన్వి తల్లి మాటలు విన్నారు కదా. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపైతే హైదరాబాద్కి వెళ్తున్నాం, అక్కడ కలుస్తాను. బాయ్ అండి.